CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో స్కామ్స్ అనేవి చాలా జరుగుతూ ఉన్నాయి. కానీ ఎంతమంది ఎన్ని అవేర్నెస్ చేస్తూ ఉన్నా, ఎన్ని వీడియోస్లలో చెప్తున్నా సరే ఎవరో ఒకరు ఏదో ఒక రూపేణా ఆ స్కామ్లో ఇన్వాల్వ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు వారు డబ్బులు నష్టపోవడం అనేది జరుగుతూ ఉంది. అయితే రీసెంట్గా ఒక కేసు అనేది నేను వినడం జరిగింది, దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక 80 ఏళ్ళ ముసలాయన ఒక ఫేస్బుక్లో ఒక చాట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ అనేది రావడం జరిగింది. వెంటనే తన ఆ ప్రొఫైల్ని ఓపెన్ చేయగానే మంచి అమ్మాయి చాలా అందంగా ఉంది, చాలా యంగ్గా ఉంది అని చెప్పేసి ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి ఆవిడతో చాటింగ్ చేయడం అనేది స్టార్ట్ చేశాడు. అటువైపు నుంచి అమ్మాయి మాట్లాడుతుందా అబ్బాయి మాట్లాడుతుందా అనే సెకండరీ, కాకపోతే ఆ అబ్బాయి ఆ పెద్ద ఆయనకు మాత్రం కనిపించింది ఏంటి, యంగ్ అమ్మాయి కనిపించింది. వెంటనే I love you చెప్పుకోవడం, I miss యూలు చెప్పుకోవడం, తర్వాత నెక్స్ట్ ఇలా కంటిన్యూ అవుతున్న సమయంలో నాకు నిన్ను చూడాలనిపిస్తుంది అన్న వెంటనే ఇమీడియట్గా సరే నేను నెంబర్ ఇస్తాను, నువ్వు మాత్రం స్క్రీన్ షేర్ చేయాలి అంటే దానికంటే ముందు కూడా ఆ అమ్మాయి ఏం చేసింది, ఇతను ఏం పని చేసేవాడు, ఇతని బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉంది, అసలు భార్య బ్రతుకుందా లేదా అనేది పూర్తిగా తన పర్సనల్ డేటా అంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు సరే నన్ను చూడాలనుకుంటున్నావు కదా, ఈరోజు నేను నీకు కాల్ చేస్తాను, వీడియో కాల్, కానీ నువ్వైతే నాకు స్క్రీన్ షేర్ చేయాలి, నేను చెప్పిన దాని ప్రకారం నువ్వు ఫాలో అవుతే నేను అడ్రస్ చెప్తాను, అప్పుడు నువ్వు నా దగ్గరికి వద్దు కానీ అని చెప్పగానే వెంటనే ఈయన చాలా యంగ్ బాయ్ లాగా ఫీల్ అయిపోయాడు. వెంటనే ఏం చేశాడు, ఓకే ఓకే అని చెప్పేసి ఆ అమ్మాయి కాల్ చేసిన వెంటనే స్క్రీన్ షేర్ అనేది చేశారు. చేసిన తర్వాత ఇమీడియట్గా ఆ అమ్మాయి చెప్తున్న టైంలో అతను కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. దాని తర్వాత నెక్స్ట్ ఇతని ఫోన్లో పైన కొన్ని మెసేజెస్, టెక్స్ట్ మెసేజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. దాంట్లో ఓటీపీస్ అన్ని కనబడుతూ ఉన్నాయి. కనబడుతూ ఉంటే ఇతను ఏం చేస్తున్నాడు, ఈ అమ్మాయిని చూడడంలోనే బిజీగా ఉన్నాడు. వెంటనే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఓటీపీ నెంబర్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకా అతనితో మాట్లాడుతూ ఇంకా ఒక్కొక్క అంటే మీన్ అబ్బాయిలకు అంటే ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆశపడేది ఏంటంటే వాళ్ళకు కన్సర్న్ చూపించేవాళ్ళు, I love you చెప్తూ కొంచెం నువ్వంటే నాకు ప్రాణం, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, లేదంటే నీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, ఇలాంటి డైలాగులు చెప్పడం వల్ల ఆ ముసలాయన కూడా చాలా వరకు అట్రాక్ట్ అవ్వడం జరిగింది. దాంతో అతని అకౌంట్లో ఉన్న దాదాపుగా 60 లక్షల రూపాయలు అనేవి వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది జరిగింది. జరిగిన వెంటనే అక్కడి నుంచి కాల్ కట్. తర్వాత నెక్స్ట్ ఇతను ఎన్నిసార్లు ఆ నెంబర్కి ట్రై చేసినా కలవట్లేదు. దాంతోపాటు ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ అనేది కూడా రావడం జరిగింది, నీ అకౌంట్లో ఉన్న ఇన్ని డబ్బులు అనేవి వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది జరిగింది అని. వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు.
తర్వాత వాళ్ళ అబ్బాయికి కూడా చెప్పడం జరిగింది, నాన్న నువ్వు ఎందుకు ఇలా చేసావని చెప్పేసి ఆయన చెప్పాల్సింది చెప్పాడు. కానీ ఇక్కడ ఏంటనంటేను ఎక్కువగా ఎవరైతే స్కామ్ చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా సింగిల్గా ఉంటున్న ఏజ్డ్ వాళ్ళని మాత్రమే టార్గెట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువగా ఎక్కువగా వారే స్కామ్లలో ఇరుక్కోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు రిటైర్డ్ అయిపోయి ఉంటారు, వాళ్ళ అకౌంట్లో చాలా డబ్బులు ఉంటూ ఉంటాయి. వారు ఏంటంటే వాళ్ళ పిల్లలందరూ కూడా వేరే అబ్రాడ్లో కానివ్వండి, లేదు అనుకుంటే వేరే వర్క్లో కానివ్వండి, ఎక్కువగా ఎంగేజ్ అయిపోయి ఉంటూ ఉంటారు. అప్పుడు అలాంటి టైంలలో వీరికి కొంచెం టైం స్పెండ్ చేసేవారు, వారితో టైం స్పెండ్ చేసేవారు అనే వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. ఆ టైంలో ఇలాంటి వాళ్ళు తగలగానే అరే మన కోసం టైం ఇస్తున్నారు, మనతో మాట్లాడుతున్నారు, మనతో అన్ని షేర్ చేసుకుంటున్నారు అని చెప్పేసి అలా మనము వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇంకా వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ, ఇంకా నాకు ఇంతమంది పిల్లలు, తర్వాత నెక్స్ట్ వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారు, అలా ఉంటున్నారు, నా భార్య ఈ పలానా తేదీన చనిపోవడం జరిగింది, ఇలా చనిపోవడం జరిగింది, నేను ఇప్పుడు ఈ విధంగా రిటైర్డ్ అయిపోయాను, రిటైర్డ్ అయిపోయిన తర్వాత నాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, అవన్నీ కూడా బ్యాంకులో ఉంటున్నాయి, నాకు నెలకి ఇంత వస్తుంది అని చెప్పేసి చెప్పడంతో వారు ఏం చేస్తున్నారు, ఇమీడియట్గా బ్యాంకు డీటెయిల్స్ అన్ని కనుక్కొని ఇంకా వారు దూరేసి ఆ స్క్రీన్ షేర్ చేసుకొని, ఇప్పుడు నవే డేస్లో ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న స్కామ్ ఏంటంటే స్క్రీన్ షేరింగ్. బేసిక్గా స్క్రీన్ షేరింగ్ అనేది ఎవ్వరూ చెయ్యరు. బట్ అతను ఆ అమ్మాయిని చూడడం కోసం, అతను మాట్లాడడం కోసం పెళ్లి చేసుకుంటాను అని ఒక మాట ఇవ్వడం వల్ల ఇలాంటి స్కామ్లో ఇరుక్కోవడం జరిగింది. ఇలాంటి సందర్భంలో మనం ఎలాంటి కేసులు పెట్టాలంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2000 ప్రకారంగా 66D వస్తుంది, 66E వస్తుంది, 67 వస్తుంది. తర్వాత నెక్స్ట్ cyber crime పోర్టల్ ఒకటి ఉంటుంది, cybercrime.gov.in అనే దాంట్లోకి వెళ్ళేసి మనకు జరిగిన ఏదైతే ఉందో మొత్తం ఎంత డబ్బులు కోల్పోయాము, ఏంటిది, ఎలా పరిచయం అయ్యని చెప్పేసి అందులో ఒక ఫామ్ ఉంటుంది. దాని ప్రకారంగా మనం ఫిలప్ చేసిన తర్వాత ఇమీడియట్ గా పోలీసులు అనేది రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు నేను ఇంతకుముందు చెప్పిన సెక్షన్స్ ప్రకారంగా కనుక మనం కేసు ఫైల్ చేసినట్లయితే వారికి మినిమం టు మినిమం 7 సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు వెంటనే ఒకవేళ కనుక డబ్బులు మనము అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిన వెంటనే ఇమీడియట్ గా మనం cyber crime ఆఫీస్కి వెళ్ళేసి మనము కేసు పెట్టినట్టయితే వారు ఐపీ అడ్రస్ని కనుక్కొని ఆ డబ్బులు అక్కడ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆఫ్ చేయడమో లేదు అంటే రిటర్న్ తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ మన రెండు రాష్ట్రాలలో కూడా ఎవరైతే సైబర్ క్రైమ్ కి గురయ్యారో వారు వెంటనే రియాక్ట్ అయ్యి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వగానే వారు వెంటనే రికలెక్ట్ చేసిన డబ్బులు కూడా ఎక్కువ స్థాయిలోనే ఉండడం జరిగింది. సో ఇలాంటివన్నీ స్కామ్స్ ఎక్కువగా మార్కెట్లో ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఈ మధ్యకాలంలో బ్యాంక్ అని కాల్ చేస్తున్నారు, తర్వాత నెక్స్ట్ పోలీసులని కాల్ చేస్తున్నారు, అదేవిధంగా కేవైసీ మీరు ఏజ్డ్ వాళ్ళు కదండి, మీకు చదువు రాదు కదా, మీరు ఒకసారి స్క్రీన్ షేర్ చేయండి, మేము చెప్పిన దాని ప్రకారంగా మీరు వెళ్తే అని చెప్పేసి వారి దగ్గర నుంచి వెళ్ళి కూడా స్క్రీన్ షేర్ చేసుకోవడం చేస్తున్నారు. కొంతమంది హరీబరీగా ఉన్నప్పుడు నైట్ పూట టెక్స్ట్ మెసేజెస్ రావడం జరుగుతుంది, మీ అకౌంట్ అనేది బ్లాక్ అవ్వడం జరుగుతుంది, దయచేసి మీరు కేవైసీ అప్లోడ్ చేయండి, లేకపోతే అనవసరంగా మీరు బ్యాంక్ అకౌంట్ని యూజ్ చేయకుండా అవ్వాల్సి వస్తుంది అనగానే వెంటనే ఆ కేవైసీని ఓపెన్ చేయడంతో మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కనుక్కోవడము, ఓటీపీ రావడం, ఆ ఓటీపీని మనం అందులో టైప్ చేసే లోపే మనకు సంబంధించింది కాస్త వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి దయచేసి అలర్ట్ అవ్వండి, ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. cyber crime నేరస్తులు మన చుట్టే ఉంటున్నారు, మనం ఎప్పుడు ఎక్కడ దొరుకుతామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి పోలీసులు కూడా పెద్ద స్థాయిలోనే కేసులు అనేవి అంటే నెలలో మినిమం టు మినిమం ఒక 20 cyber crime ఆఫీస్లో కూడా కేసులు ఫైల్ అవుతున్నాయి స్కామ్స్కి సంబంధించి. అంటే డిజిటల్గా మన మొబైల్ ఎక్కువగా దీంట్లోనే మన పర్సనల్ డేటా ఉంటుంది కదా, ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, మన పర్సనల్ డేటా అంటే ఫొటోస్ కానివ్వండి, ఏదైనా సరే మన ఆండ్రాయిడ్ మొబైల్లోనే ఉంటుంది. కాబట్టి వారు దాన్నే ఎక్కువగా మీన్ టార్గెట్ చేయడం జరుగుతుంది. దాని త్రూనే డబ్బుల్ని కొట్టేయడం అనేది కూడా జరుగుతుంది. అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది మనకు తెలియని కూడా తెలియదు, కానీ మన డబ్బులు మాత్రం వారి అకౌంట్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో తస్మత్ జాగ్రత్త. మీరు ఎప్పటికప్పుడు కూడా ఇలాంటి స్కామ్స్ మార్కెట్లోకి వస్తున్నాయి, దానిపైన అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేయండి. లేక ఒకవేళ కనుక ఈ వీడియో చూసిన వారు ఎవరికైనా తెలియకపోతే దీన్ని ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి. cyber crime జాగ్రత్త. చాలా పోలీసులు కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్గా కొన్ని ఏవైతే ప్రెస్ మీట్లు పెట్టినా సరే ఎక్కడో ఒక చోట మళ్ళీ మోసపోతూనే ఉన్నారు. సో జాగ్రత్త. ఎవరికైనా లీగల్గా సమస్యలు ఉన్నా, లేదు అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. దానిపైన నేను పూర్తి సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.